ఉమ్మడి నెల్లూరులోని ఏ నియోజకవర్గంలో లేని విధంగా సర్వేపల్లి అభివృద్ధి కోసం పాటుపడుతున్న తనపై మాజీ మంత్రి కాకాని ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకోవడం ఏమిటని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం మండలంలోని తాటిపర్తి గ్రామంలో 10 లక్షలతో నిర్మించిన సిమెంట్ రోడ్డును ఆయన నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశం వద్ద ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని తన రాజకీయ జీవితం మొత్తంలో జడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే, మంత్రిగా ఏం చేశారో, తాను ఓడినా గెలిచినా ఏం చేశానో చర్చకు రావాలన్నారు. అంతేగాని అనవసరంగా తనపై నోరు పారేసుకోవడం తగదన్నారు. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసమే ఆలోచించామని, అక్రమ మైనింగ్ను అడ్డుకునేందుకు సత్యాగ్రహ ఉద్యమాలు చేపట్టామన్నారు. ఆ సమయంలో తనపైకి కాకాని హిజ్రాలను పంపించారని, మండల తాటిపర్తి ప్రజల వారికి బుద్ధి చెప్పారని అన్నారు. దాతల సహకారంతో త్వరలోనే దక్షిణ కాలువ పూర్తి చేసి 4300 ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు.
వాళ్ళ వెల్ఫేర్కి మీరు చూడండి, మీ ఫారెస్ట్ అడ్డం వచ్చింది. వేరే వేరే పట్టాలంలో డబ్బులు ఇప్పించి కొంతమంది ఏంటంటే ఆయన మాదిరిగా నేను కూడా 10 కోట్లు అంటే 3 ప్యాకేజీలు చేయాలి. 130 పనులు చేశాం. నేను మనుషులు పెట్టుకుని, నేను బంగ్లాలో కూర్చుని నా మనుషుల చేత చేంజ్ చేసుకోండొచ్చు కదా. ఒక నెలలో పనిచేసినట్టు బిల్లు తీసుకున్నారు. అటు కాకుండా ఇప్పుడు నవంబర్లో టెండర్స్, ఇప్పుడు జనవరిలో ఉన్నాం, ఇప్పుడు ఒక్క బిల్లు చేయలేదు. అన్నీ ఏ ఊరికి ఆ ఊరు రైతుల్ని చేసుకోవాలా, రైతులు భాగస్వాములు కావాలని చెప్పి చేశాం. దానికి ఎట్ట తిడుతున్నాడు, ఎంత ఘోరమైన భాష వాడుతున్నాడు, దురదృష్టం. మళ్ళీ ఆయన జిల్లా అధ్యక్షుడు. ఇప్పుడు ఈ పనులు నవంబర్లో టెండర్ అంటే నవంబర్లో ఫుల్గా నీళ్ళు వస్తాయని ఏ ఊరు రైతులు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి బిల్లు ఇవ్వడం తప్ప ఓవర్లో చేసుకోలే, రూరల్లో చేసుకోలే, కావాలో చేసుకోలే, నీళ్ళు వచ్చే లోపల చేయాలా? అవును, రైతుల కోసం. ఒక్క సర్వేపల్లి ఎందుకు తెచ్చుకోవాలి నేను? దురదృష్టం. నా ఉద్దేశం అయితే కాలువలు పనులు చేయించుకున్న ఊళ్ళల్లో ఆ కాలువ కాడికి నిలబడి చాలామంది పాపం ఇచ్చారు. ఇప్పుడు ఆ వైసీపీ వాళ్ళని పిలవండి, ఏమైనా ఈ కాలువ మేము దువ్వామా, మీరు దువ్వారా, ఎన్నేళ్ళ నుంచి మీరు దువ్వలేదు, ఆ చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏం చేసినా ఎవరైనా ఒకరు రెండు ట్రాక్టర్లు మట్టి ఎత్తుకోపోయి రాత్రి అంటే చంద్రబాబు నాయుడు తెచ్చుకోవాలి. ఆయన మాదిరిగా లేఅవుట్లకి అమ్ముకోలే, ఏదో రైతుకు అవసరం ఉంటుంది. ఇప్పుడు ఆ నేషనల్ హైవే సాగర్మాల ఉంది, భారతమాల ఉంది, ఇవేం ఆపుతావు? సర్వేపల్లి దగ్గర సాగర్మాల ముత్తుకూరు నుంచి సముద్ర తీరంలో పోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ వర్క్. వాళ్ళు తోలిన ప్రతి క్యూబిక్ మీటర్కి జిఎస్టీ కట్ అయిపోద్ది. అనధికారికంగా తోలుకున్న జిఎస్టీ కట్ అయిపోద్ది, ట్యాక్స్ కట్టిస్తుంది గవర్నమెంట్ అధికారికంగా. అయినా కూడా రోజు తిట్లు, మొత్తం తుప్పు పెట్టుకున్నాయి. అవన్నీ మార్చాలంటే 4,90,00,000 శాంక్షన్ చేసి నీళ్ళు వదిలేం మనం. కొన్ని గ్రామాలకి తోలకం మొదలు పెట్టాం, 7 ట్యాంకర్లు పెట్టాం, 2 రూపాయలు క్యాన్. ఇప్పుడు 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు కొంటున్నారు కొన్ని కొన్ని దగ్గర. నీకు 2 రూపాయలు మంచినీళ్ళు ఇచ్చేది కూడా ఇష్టం లే. కానీ తిప్పలు ఎత్తేసేది మాత్రం, వరదాపురం మైన్ ఎత్తేసేది మాత్రం ఈ పంచాయతీలో అయితే నేను జీవితంలో మర్చిపోలేను. మీరు 2 బస్సుల్లో వాళ్ళు ఏమంటారు, హిజ్రాల్స్ అని పిలుస్తున్నాను. 2 బస్సుల్లో హిజ్రాలు, 2 బస్సుల్లో రౌడీలు నిలబడ్డారు. మీరు కర్రలు ఎత్తుకుని నిలబడ్డారు, రాడ్లు ఎత్తుకుని నిలబడ్డారు. ఆ దెబ్బకి వాళ్ళు పారిపోయారు. ఆయన ఉద్దేశం ఏం తెలుసా? ఆ అడవిలో ఉన్నాము, ఇప్పుడు ఈ పోల్ లాగేసామనుకో షామియానా పడిపోద్ది, ఆ జనరేటర్ నుంచి కరెంటు పోద్ది, ఎవడు సస్తాడో ఎవడు బతుకుతాడో తెలియదు, ఎలక్షన్ అయిన దాకా చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటాడు, లేకపోతే సస్తాడు. ఉద్దేశం అది. ఎవరిని పంపించింది, ఎవరి లీడర్షిప్? మొన్న మర్డర్ అయిందని ఎట్లా మనం ఏం చేయలే, నువ్వే చంపించేసావు. ఆమె బ్యాచ్ తీసుకొచ్చింది తిరుపతి, ఆమె పేరుంది.
హాసిని సార్.